నేను మా అమ్మకి చెడబుట్టినోడినా? నేను మా అమ్మకి చెడబుట్టినోడినా? ఆటోకు లెక్క లేకుండా ఎక్కడనే ఉండి మేము మళ్ళా కారు ఎక్కాలి, గుద్దలో స్వయం పెరుగుతుంది. దొంగతా మళ్ళీ దౌలకేసి, దొంగతా మళ్ళీ దౌలకేసి దిగి నడుచుకుంటా వారు ఈ ఎండకు మీకు అదే కరెక్ట్.
దిగు పాప.
గుద్ద కూర్చోండి ముగ్గురు, గుద్ద కూర్చోండి ముగ్గురు. ఎండకు సావలేము, గుద్ద వేసుకుని కూర్చున్నాం. ఈయనకి జా అని అన్నారు. అట్ట అయితే కాదు బా, నేనే కారు తోలుతా. నీకు నమ్మడ్డ చదువుతోలేదా? నీకు నమ్మడ్డ చదువుతోలేదా? నేను నా యాస పోనీసా బా.
ఏ దెంగుతా పోనిచ్చే చూసుకో, గువ్వలకై దెంగుతా. నీకెవరు చెప్పిండు బాయ్ మేము దిగుతామని?
ఏంది నీది నా లౌడాలో పా.
దిగి బాయ్.
కారు పోతే మడ్డ మీరు కట్టించారా? కట్టిరు కదా, దిగి దెంకో మేలే కదా, మడ్డ కూర్చారు చారా.
మేము
కూర్చోండి లేకపోతే దిగండి, కూర్చోండి లేకపోతే దిగండి.
తాంత ఎగి దిగువాను, తాంత ఎగి దిగువాను.
గుద్ద కూర్చోండి ముగ్గురు. మూడు రకాలు అయిపోయారు ముగ్గురు, మూడు రకాలు.
రా సో
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
కవర్ అడ్డం పెట్టినాను.
ఆపురా
ఆపురా స్వామి నాయనా,
రే కొత్తగా పెళ్ళి అయింది, ఆపురా రే.
ఒరే స్వామి రే, దయచేసి ఆపురా.
ఎవరే ఎంత గుంత ఎగిరిస్తున్నావు? ఏమన్నా మనిషి వేరా నువ్వు?
రే చెరువు కట్టవరా, ఇది కింద పడతాం రా రే.
ఈ తొక్కే కొంచెం 200 వస్తారు గమ్ముడు.
ఏంటిరా ఈ బాధ?
ఏంది పుల్లయ్య నిమ్మలం కారణాన్న తోలింది పుల్లయ్య.
కార్ రా, ఏదైనా చేతి వచ్చి హైట్ అందుతే తోలేదనుకుంటాది. మాకు నువ్వు తోలుతుంటే ఉత్తలు అంత నానిపోతుంది.
బాగా తోలుతాను లేదా?
తోలుతున్నావు, నిదానంగా తోలుతున్నావు కారల్లా.
బొచ్చు ఉంటాడు, ఏడదోలుతాడు, నువ్వు ఇంకా బాగుంటావు.
ఒరే గుంపించి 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 తోలితే వాంతికి వచ్చినట్టు ఉందిరా, కక్కేయాలనిపిస్తుంది.
కక్కు.
నీ మీద కక్కమంటావు?
నాకైతే నా మడ్డలో కారు నా మడ్డల్ని తోలుతాను యాతో. నాకైతే నా మడ్డలో కారు నా మడ్డల్ని తోలుతాను యాతో.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
రే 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 దండం పెడతారా నీకు స్వామి?
ఒరే నువ్వు బరువు నడిచి ఎక్కు అర్సాకు, నువ్వు ఆటోకు లెక్క లేకుండా ఎక్కడనే ఉండి మేము మళ్ళా కారు ఎక్కాలి, గుద్దలో స్వయం పెరుగుతుంది.
ఒరే కార్లతో ఆడుకునే వయసు నీది, కారు తోలుతా అంటావు నువ్వు.
అంటే నేనైనా నడుచుకుంటేనే పోతారా ఆటో లెక్క లేకుండా?
కారు
నీ బండి మనకి ఎక్కను.
కార్లతో ఆడుకునే వయసు రా నీది, కారు తోలుతా అంటావు నువ్వు. నువ్వు ఎందుకురా ఆయన మా తలకాయ తినద్దు నువ్వు.
ఏ గుద్దాసుకో కూర్చోండి ముగ్గురు, గుద్దాసుకో కూర్చోండి ముగ్గురు. మూడు రకాలు అయిపోయారు ముగ్గురు, మూడు రకాలు.
రా సో
ఎక్కితే ఎక్కండి, లేకపోతే దిగి దంగండి. కారు పోతే మడ్డ మీరు కట్టించారా? కట్టిరు కదా, దిగి దెంకో మేలే కదా, మడ్డ కూర్చారు చారా.
మేమెందుకు కట్టించాం బాయ్? మేమెందుకు కట్టించాం?
మళ్ళా గుద్ద మూసుకు కూర్చోండి పువ్వు, గుద్ద మూసుకు కూర్చోండి పువ్వు.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
మీదైనట్లు వచ్చారే కారు గుద్ద మూసుకొని
అక్కడ దెంకపోయి నీళ్ళు దెంగుతా ఎవడు సచ్చా?
దిగి నడుచుకుంటా వారు ఈ ఎండకు మీకు అదే కరెక్ట్.
తినా దిగి పాప.
డోర్ ఓపెన్ చేయి, దిగేస్తాం. డోర్ ఓపెన్ చేయరా, దిగేస్తాం.
తోలి యారు రాలేదు మట.
పో దిగండి దిగండి.
అటు రాలాయి నువ్వు.
అదో వచ్చింది పో, వచ్చింది.
ఏంది మేమేందుకు దిగుతాం బాబాయ్?
మీరు దిగాలనుకోవద్దు, దెంగుతా.
ఏ వగలు తెంగాకురా, వగలు తెంగాకు నువ్వు.
నయ్యేది నవ్వుతాను, బాగా ఎంజాయ్ చేద్దాం. మళ్ళా డోర్ తీసినాక పోకు దిగకుండా ఏ ఎండకు సచ్చారనే
నాయనా దేవుడు చెప్తే అర్థం చేసుకోరా రే.
గుద్ద ముసురు. మీ మనసులో ఏముందో చెప్పాలా? ఎండకు సావలేము, గుద్ద మూసుకుని కూర్చున్నాం, ఇన్నకి జా అని అన్నారు. అట్ట అయితే కాదు బా, నేనే కారు తోలుతా. ఎండకు సావలేము, గుద్ద మూసుకుని కూర్చున్నాం, ఇన్నకి జా అని అన్నారు. అట్ట అయితే కాదు బా, నేనే కారు తోలుతా. గుద్ద మూసుకొని కాముగా కూర్చుంటున్నా అంటే కూర్చోండి, గుద్ద మూసుకొని దిగిపోండి. దొంగతా మళ్ళీ దౌలకేసి, దొంగతా మళ్ళీ దౌలకేసి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీకెవరు చెప్పిండు బాయ్ మేము దిగుతామని?
ఏ ఏంది నీది నా లౌడాలో పా.
అందుకనేనా?
దిగిపోవా ఏంది వంట గురించి మమ్మల్ని నమ్మి కారు ఇచ్చింటే నువ్వేంది నువ్వు అసలు ఈడ?
మడ్డా మిమ్మల్ని నమ్మి కారు బిగ లాగు నమ్మి ఇచ్చాడు. మీకు అయితే తోలుతురా, నీకు నా మడ్డ చది తోలేది, నీకు నా మడ్డ చది తోలేది.
ఏడా నాకు ఇచ్చి అవు నాకు వచ్చేది దబ్బుకుంటాం.
మా చేత రాకుండా దొబ్బుకుంటాం పోయ్.
ఆ సైకిల్ ఆ దొబ్బేకేమన్నా
అవు వస్తాడని అన్ని వస్తాడు కాబట్టి మేము బీజాలు తీసుకొని వచ్చాం. నువ్వేంటి తీసుకుంటున్నావు నువ్వు మకానికి?
అయినా కారు ఏం నీది అమ్మడ్డా నీది అవయ్
ఏ దొప్పులు. ఏ గుద్ద మూసుకొని కూర్చో పూగా.
ఏ వాంతే మాట దిగేద్దాం పన్నా, నువ్వు దిగేనా నువ్వు?
దిగేది కాదు, నువ్వు పక్కన స్వామి అన్నదోడు
ఏయ్ కూర్చోండి లేకపోతే దిగండి, కూర్చోండి లేకపోతే దిగండి.
తాంత ఎగి దిగువాయి నువ్వు, తాంత ఎగి దిగువాయి నువ్వు.
నా మడ్డ కూర్చోండి, నా మడ్డ కూర్చోండి.
ఏ లాగు తీలే ఏం తీలే మట
ఒరే ఏమిరా నువ్వు నైనా తలకాయ తింటావు, అడ్డం పుట్టినో నువ్వు రా నువ్వు నైనా అన్ని
నేను మా అమ్మకి చెడబుట్టినోడా, నేను మా అమ్మకి చెడబుట్టినోడా.
అందుకనే రా నువ్వు.
లాక్ ఓపెన్ చేసి దిగుతాం ఇంకో మొత్తం ఎందుకు ఇది మాకు గబ్బు అయితే
అదో లాగ్ ఓపెన్ చేశాను. డోర్ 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 దా
ఎప్పుడు చేసాం? మండలం చేసాం.
ఏంది ముందు ఓపెన్ చేస్తే ఈడైతే బొచ్చుగా దేవుడు పెడతాడు.
ఏ వెనక్కి ఎవరు తెస్తారా వెనకరా? నువ్వు కంది కూడా పోతే
ఏ
దిగండి, గుద్ద మూసుకొని దిగండి, దిగండి నా యాతు.
ఎండ
దేవుడు ఆమె నడదెంగుతా వచ్చి దిగు.
ఏ దిగండి, ముండగుద్దంగా అన్నారు, ముండగుద్దంగా.
మేము మడ్డ ఎండ పెద్ద మేము దిగం. వద్దే ఎండ పెద్ద మేము దిగం పో.
దిగండి.
ఏ నేడు కింద ఆపు దిగేస్తాం, నేడు కింద ఆపు దిగేస్తాం. ఎండలు ఎందుకు ఆపినావు?
ఆడుపా ఎండలో మేమైతే దిగం పా.
నేను నా యాత పోనీ సభా.
ఏ దెంగుతా ఫోన్ ఇచ్చే చూసుకో, గూగుల్కి దెంగుతా.
గుద్ద
బా
ఒరే ఒరే చెప్పేది నువ్వు బీగాలు మహేత్కి తోయేస్తాం, నువ్వు స్టీరింగ్ పట్టుకొని పో.
దెంగల్లా ఏంది?
నువ్వు తోలి మాకు నమ్మకం లేదు.
అదో
మేమైతే పోనాయన నర్సలేము నాయన ఎన్ని కూకుంటాం.
ఒరే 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 వద్దురా ఒరే.
ఒరే
అయితే నువ్వు తోలాకు, తోలాకురా.
ఏ నీ మడ్డకు నెంబరే కడతా ఆపురా, ఏమిరా
ఏ తోలుతారా?
నెమ్మరాయి కట్టి పోతాను అంది గమ్ముండు.
పోతే పోనీలే నటన పోతాడు.
ఏరా నీ బాసుకుల తలకైనా తను పోనా.